T V four Telugu news స్వాగతం. రైతు భరోసా నిధులు జమ, అన్నదాతకు భరోసా. ఈరోజు దౌలతాబాద్ మండలం కేంద్రంలో శివాజీ చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డికి మరియు వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావుకు, మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ స్వామికి, దుబ్బాక ముద్దుబిడ్డ చెరుకు శ్రీనివాస్ రెడ్డికి చిత్రపటాలకు పూల పాలాభిషేకం చేయడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల డెబ్బై లక్షల మంది రైతులకు భరోసా ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందే అని రైతు ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు మండల అధ్యక్షులు పడాల రాములు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బండారి లాలు, ఉపాధ్యక్షులు మద్దుల స్వామి, ప్రధాన కార్యదర్శి మల్లారెడ్డి, సంపత్ రెడ్డి, ఆదివేణు, రైతన్న మల్లేశం, ఆనందం, ఆంజనేయులు గౌడ్, తలారి నరసింహులు, దోమల సాయిలు, సామి, ఇమ్రాన్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, ఆత్మ కమిటీ సభ్యులు, రైతులు పాల్గొన్నారు.
తర్వాత రాష్ట్రంలోనే గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాలలో కూడా రైతుల్ని ముందుకు తీసుకుపోయిన దాఖలాలు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి పీరియడ్లో అట్ ఏ టైం ఒకటే టైంలో రుణమాఫీ కానీ, కరెంటు కానీ, బియ్యం కానీ అన్ని రంగాలలో కాంగ్రెస్ ప్రభుత్వము అప్పుడు ముత్యం రెడ్డి గారి హయాంలో కూడా ఎన్నో కార్యక్రమాలు అటు కాలేజీ పిల్లలకు కానీ, విద్యా విషయంలో కానీ, లేకపోతే రైతుల విషయంలో కానీ అన్ని కోణాలలో కమర్షియల్గా కానీ అన్ని కోణాలలో ముందుకు తీసుకుపోయిన చరిత్ర కాంగ్రెస్కు ఉన్నది. ఈరోజు రేవంత్ రెడ్డి నాయకత్వాన తొమ్మిది రోజులలో తొమ్మిది వేల తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికే దక్కింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా హర్షిస్తున్నారు. స్వీట్లతోని రైతులు పండుగలు కానీ లేకపోతే సంతోషంగా హ్యాపీగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు. రేపు రేపు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఇటు రైతులను కానీ, అటు విద్యార్థులను కానీ, అటు వ్యాపారస్తులను కానీ అన్ని అన్ని రంగాల ప్రజలను కూడా ముందుకు తీసుకుపోయి అన్ని రంగాలలో విజయవంతంగా ముందుకు పోతుందని హర్షిస్తున్నాము. అందరూ కూడా రేపు వచ్చే స్థానిక సంస్థలలో ఎవరైతే కాంగ్రెస్ పక్షాన పోటీ చేస్తారో అందరూ కూడా మెజారిటీగా ఓట్లేసి గెలిపించి, రేపు గెలిపిస్తే రేపు అన్ని రంగాలలో కూడా మిమ్మల్ని కూడా అటు హౌసింగ్ కానీ ప్రతి ఒక్క విషయంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీలు ఇచ్చింది. అవి కాకుండా అదనంగా ఇచ్చింది. అవన్నింటినీ కూడా విజయవంతంగా ఇలా బస్సు కానీ, మహిళలకు రుణమాఫీ కానీ, రైతు బంధువు కానీ, సన్నబియ్యం కానీ, ఉచిత కరెంటు కానీ అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోతుంది. రేపు కూడా విజయవంతంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతుంది. మేము కూడా మన మండల కానీ, మన మండల పక్షాన మన రైతులందరికీ కానీ మన రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చెప్పి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
రికార్డు స్థాయిలో తొమ్మిది వేల కోట్లు డెబ్బై లక్షల మందికి రైతులకు రుణ రైతు భరోసా ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
చరిత్రలో సృష్టించిన కాంగ్రెస్ పార్టీ విజయం ఇది. తొమ్మిది వేల కోట్ల మందికి రైతు బంధు వేయడం జరిగింది. అంతే, రైతు బంధు పడలేదు టింగు టింగు అని వాళ్ళంటారు, కానీ మేము టంగు టంగు అని వేసిండు రేవంత్ రెడ్డి.
రైతు బంధు అనగానే ఫెయిల్ అయింది.
ఖచ్చితంగా వాళ్ళు అంటుండే కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీలలో ఒక్కటి కూడా నెరవేరలేదని, కానీ ఒక్కొక్కటి ఖచ్చితంగా నెరవేరుతుంది. మాట ఇచ్చిండు, ఆ మాట నెరవేరుస్తుండు. అది రేవంత్ రెడ్డికి ఉన్నది. ఈ ఈ మంత్రికి అండ్ మా చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి కాంగ్రెస్ ప్రజల అందరి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దళితవాద మండలి తరఫున ప్రతి ప్రతి రైతులం కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేసి వచ్చే స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయం కంపల్సరీ సాధిస్తుంది. అది అది జరగవలసిన విషయమే. ఎంతమంది
కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న గారికి రైతుల పక్షాన, మా గ్రామ కమిటీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. తొమ్మిది వేల తొమ్మిది రోజులనే తొంభై లక్షల తొంభై డెబ్బై కోట్లు ఒక్కసారే రుణ రైతు భరోసా వేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు మా మినిస్టర్ గారికి, ఇక్కడ మా చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
మా తెలంగాణ గవర్నమెంట్కు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే తొమ్మిది రోజులలో తొమ్మిది వందల కోట్లు డెబ్బై లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనిమిది వందల మందికి రైతులకు రైతు భరోసా కింద తొమ్మిది వేల కోట్లను విడుదల చేయడం రైతుల పక్షాన అందరికీ అందరి పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మా కాంగ్రెస్ పార్టీ.
రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు రైతు బంధు ఏదైతే రైతు అకౌంట్లలోకి వేయడం చాలా శుభ పరిణామం. ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని చూసి ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఆయన ఇస్తున్నటువంటి స్కీములు కాంగ్రెస్ పార్టీ ఏదైతే సన్న బియ్యము, రేషన్ కార్డులు, ఉచిత విద్యుత్తు, అదేవిధంగా ఉచిత ఐదు వందలకే గ్యాసు, ఇవాళ రైతు రుణమాఫీ, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలతో సన్న బియ్యం కార్యక్రమాలతో ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఇతర రాష్ట్రాలు చూసి ఆశ్చర్యపడేలా ఆయన ముందుకెళ్తున్నాడు. కాబట్టి ఆయన ఈ ఇలాగే ముందుకెళ్తే ఇంకా పది సంవత్సరాలు అధికారంలో ఉండేది ఆయనే. రేపటి స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ సత్తా సాటాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా రేపు నిన్న మొన్న ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రేపు మాపు రాబోతున్న రాజు యువ వికాసానికి కూడా యువత ఆ, అతి తొందరలో వాళ్ళు కూడా ఈ రాజీవ్ యువ వికాసం అందుకుంటారు. కాబట్టి అందరూ రేపు కాంగ్రెస్ పార్టీకి ఆదరించి రేపు కాంగ్రెస్ పార్టీని స్థానిక ఎన్నికలలో భారీ మెజార్టీతో గెలిపించాలి. రేవంత్ రెడ్డి గారికి ఈ రైతు బంధు తొందరగా విడుదల చేసి ఇన్ని వేల కోట్లను ఇంత త్వరగా ఇవ్వడం ఆ, చాలా సంతోషం అని చెప్పేసి.